Nizamabad parliament నియోజకవర్గ పరిధిలో సిరికొండ మండలం న్యావనంది, గడ్కోల్ గ్రామాల్లో శనివారం BRS party MP అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్, మాజీ ఎమ్మెల్సీ విజీ గౌడ్, జిల్లా యువ నాయకులు, జిల్లా ఒలింపిక్ ఉపాధ్యక్షులు జెడ్పీటీసీ బాజిరెడ్డి జగన్తో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ మాట్లాడుతూ, సిరికొండ ప్రాంతం నా సొంత ప్రాంతం కావున ఇక్కడ ప్రజలు ఎంపీగా పోటీ చేస్తున్న నన్ను ఆశీర్వదించండి, సేవకుడిగా పనిచేస్తానని తెలిపారు. కాంగ్రెస్, బీజేపీ అబద్ధ ప్రచారాలు నమ్మవద్దని, న్యావనంది గ్రామంలో బీటీ రోడ్డుకు గతంలో నేను 1,50,00,000తో మంజూరు చేయించానని, చెరువుగట్టుపై సీసీ రోడ్డుకు నిధులు మంజూరు చేయించానని గుర్తు చేశారు. నేను మంజూరు చేసిన నిధులను కాంగ్రెస్ నాయకులు వాళ్ళు చేశానని చెప్పుకోవడం సిగ్గుచేటని ఆయన మండిపడ్డారు. రాబోయే ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన ఇరు గ్రామాల ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంపీపీ సంగీత రాజేందర్, మండల అధ్యక్షులు శ్రీనివాస్, ఆకుల తిరుమల్, మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు, ఎంపీటీసీలు, బీఆర్ఎస్ పార్టీ అన్ని అనుబంధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నీ అడుగు మోసి పుడమి తల్లి పలకరించినాదే మా బాపు బాజిరెడ్డి.
శత్రువుని
జనం కొరకు మల్ల.
కోటిల కష్టాలు తీర్చే ఆలోచనే నీవు. మా తడిసె కన్నుల కన్నీళ్లు తుడిచే చేయూతవే నువ్వు. ఏ తరములు మరవని చలువా, ఈ తరముకు వేస్తివి తోవా. ఏ నాయకుడుండడు నీలా, నీ చూపులు మాకే నీడా. ఏ జన్మల బంధము కేటీఆర్ అన్నా. అన్నా రామన్నా, తారక రామన్నా.
ఉపన్యాసాలు ఇస్తున్నాడు. తెలంగాణకు ముఖ్యమంత్రి. జై తెలంగాణ అన్నాడు ఎప్పుడన్నా? ఎందుకని లేదు? తెలంగాణ ద్రోహి కాబట్టి, తెలంగాణ ద్రోహం చేసిన వ్యక్తి కాబట్టి జై తెలంగాణ అన్నాడు. కానీ మేము ప్రతి మాటకు జై తెలంగాణ అంటాం. మనం తెలంగాణ సాధించాం కాబట్టి, కేసీఆర్ సాధించాం కాబట్టి, మన తెలంగాణ కాబట్టి ఇవన్నీ అంటాం మనం. అలాంటి వ్యక్తులకు తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలుస్తున్నా. జై తెలంగాణ. కారు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ.
గోన నాయకత్వం.